Welcome to Prajaakshethram. Jaganmohan Reddy గారి తాజా పర్యటనలో కారు ఢీకొని దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయిన Singaiah గారి మృతి చుట్టూ జరుగుతున్న చర్చ చూస్తుంటే మృతునికి, ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలనే ఆలోచన కంటే రాజకీయమే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఘటనపై ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి చూస్తే అటు వైసీపీ, ఇటు ప్రభుత్వం ఇద్దరూ ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఎప్పుడో మృతి చెందిన వారి కుటుంబాలకు పరామర్శ పేరుతో పర్యటనకు వెళ్తున్న జగన్ గారు తన పర్యటనలో జరుగుతున్న దురదృష్టకర ఘటనలు, వైసీపీ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోవడంపై కనీస స్థాయిలో అయినా దృష్టి పెట్టాలి. మృతుల కుటుంబాలకు పరామర్శకు వెళ్తే అదే పర్యటనలో పలువురు మృతి చెందడం అత్యంత బాధాకరం. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి 30,000 మంది జన సమీకరణ అవసరం లేదు కదా. పరిమితికి మించి జన సమీకరణ చేస్తూ దానికి తోడు పోలీసుల అనుమతులను యథేచ్ఛగా ఉల్లంఘించి రక్షణ బాధ్యత ప్రభుత్వానిదే అంటూ జగన్ గారు అనడం సమర్థనీయం కాదు. తన పార్టీ శ్రేణుల భద్రత, వారికి దిశానిర్దేశం చేసే బాధ్యత నుంచి జగన్ గారు తప్పించుకోలేరు. జగన్ గారి పర్యటనల మూలంగా వైసీపీ కోసం కష్టపడే కార్యకర్తలు, ప్రజలు ప్రాణాలు కోల్పోవడమో లేక కేసుల్లో ఇరుక్కోవడమో జరుగుతుందని, అలా జరిగినా పర్వాలేదనుకునే విధంగా జగన్ గారి వ్యవహార శైలి ఉందని ఇప్పటికే విమర్శలను ఎదుర్కొంటున్నారు. ఇకనైనా జగన్ గారి పర్యటనల్లో వైసీపీ శ్రేణుల బాధ్యతను, వారి భద్రతపై పార్టీ నుంచి తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలపై పార్టీ పెద్దలు దృష్టి పెట్టాలి.